Hi friends, welcome to Balu three D Rail World. ఈ వీడియోలో మనం సౌత్ సెంట్రల్ రైల్వేస్ మన తెలుగు రాష్ట్రాల్లో నడపనున్న సంక్రాంతి స్పెషల్ ఎక్స్ప్రెస్ రైళ్లు మరియు సదరన్ రైల్వేస్ మన తెలుగు రాష్ట్రాల మీదుగా నడపనున్న స్పెషల్ ఎక్స్ప్రెస్ రైళ్ల వివరాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే train number zero seven six five three Kacheguda Kakinada town festival special. ఈ రైలు ఈ నెల ఇరవై ఎనిమిది మరియు జనవరి నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదో తారీఖులలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కాచిగూడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు నెంబర్ వచ్చేసి zero seven six five four Kakinada town Kacheguda festival special. ఈ రైలు ఈ నెల ఇరవై తొమ్మిది మరియు జనవరి ఐదు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఆరో తారీఖులలో సాయంత్రం ఐదు గంటల పది నిమిషాలకు కాకినాడ టౌన్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు కాచిగూడ చేరుకుంటుంది. మార్గం మధ్యలో ఈ రైలు up and down Malkajgiri, Nalgonda, Miryalaguda, Pagidipalli, Sattenapalli, Guntur, Vijayawada, Eluru, Tadepalligudem, Nidadavolu, Rajahmundry, Samarlakota railway స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. మరొక రైలు వచ్చేసి zero seven five zero nine Hyderabad Tirupati festival special. ఈ రైలు ఈ నెల ఇరవై ఎనిమిది మరియు జనవరి నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదో తారీఖులలో రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు హైదరాబాద్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు నెంబర్ వచ్చేసి zero seven five one zero Tirupati Hyderabad festival special. ఈ రైలు ఈ నెల ఇరవై తొమ్మిది మరియు జనవరి ఐదు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఆరో తారీఖులలో రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు తిరుపతిలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటుంది. మార్గం మధ్యలో ఈ రైలు up and down Secunderabad, Nalgonda, Miryalaguda, Nadikudi, Sattenapalli, Guntur, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Gudur, Renigunta railway స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. ఈ రెండు రైళ్లు కూడా ఐసీ బ్రేక్తోనే ప్రయాణిస్తాయి. మరొక రైలు వచ్చేసి zero six one three one Ernakulam Hatia unreserved special express. ఈ రైలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై తొమ్మిది మరియు జనవరి ఐదవ తారీఖున రాత్రి పదకొండు గంటలకు ఎర్నాకుళంలో బయలుదేరి మూడవ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు హటియా చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు నెంబర్ వచ్చేసి zero six one three two Hatia Ernakulam unreserved special express. ఈ రైలు ఈ నెల ఇరవై ఆరు మరియు జనవరి రెండు, తొమ్మిదవ తారీఖులలో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు హటియాలో బయలుదేరి మూడవ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎర్నాకుళం చేరుకుంటుంది. మార్గం మధ్యలో ఈ రైలు up and down Aluva, Thrissur, Palakkad, Coimbatore, Tiruppur, Erode, Salem, Jolarpettai, Katpadi, Renigunta, Gudur, Nellore, Ongole, Vijayawada, Eluru, Rajahmundry, Samarlakota, Duvvada, Vizianagaram, Bobbili, Parvathipuram, Rayagada, Muniguda, Titlagarh, Balangir, Sambalpur, Jharsuguda, Rourkela, Nagaon railway స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది. ఈ రైలు పూర్తిగా అన్ రిజర్వ్డ్ జనరల్ కోచ్లతో ప్రయాణిస్తుంది. ఇది ఫ్రెండ్స్, సౌత్ సెంట్రల్ రైల్వే మన తెలుగు రాష్ట్రాల్లో నడపనున్న సంక్రాంతి స్పెషల్ ఎక్స్ప్రెస్ మరియు సౌతర్న్ రైల్వే నడపనున్న అన్ రిజర్వ్డ్ స్పెషల్ ఎక్స్ప్రెస్ రైలు యొక్క వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.